హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు పెద్దవాళ్ళకు ఎంతో ఇష్టమైన mixture ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. బయట కొనేదానికంటే ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి. పిల్లలకి స్కూల్కి పెట్టడానికి కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. శనగపిండి బియ్యం పిండి ఉంటే చాలు, రెండు రెసిపీస్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెల రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి ఇలా స్టెయినర్ పెట్టుకొని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా చూపించబోయేది వచ్చేసి కారపూస అండి. మనకు mixture కి కారపూస కావాలి కాబట్టి ముందు అది చూపిస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకొని పిండిని జల్లించుకోవాలండి. మనం చేసేది కారపూస కాబట్టి పిండిని తప్పకుండా జల్లించుకోవాలండి. చూడండి, ఇలా డస్ట్ ఏమన్నా ఉంటే కూడా తీసేయొచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తగ్గించి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇక్కడ మెయిన్ వాము పొడి అండి. వామును డైరెక్ట్గా వేయొద్దు, ఇలా మిక్సీ పట్టి వేసుకోవాలి సన్నగా. కారపూస కదా, లేదంటే మనకు కారపూస అనేది ఈజీగా రాదు కాబట్టి ఇలా వేయించి పొడి చేసి వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. వేడి చేసిందైనా పర్వాలేదు, చల్లదైనా పర్వాలేదండి, ఏదైనా వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా పిండికి బాగా పట్టియాలి. ఎందుకు ఆయిల్ వేసుకుంటామంటే మన కారపూస అనేది క్రిస్పీగా రావడం కోసం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మీకు ఒకవేళ ఇలా రాలేదనుకోండి, ముద్ద కడితే ముద్దలాగా ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనం మురుకుల పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. చూడండి, ఇలా మీకు ఒత్తుకోగలిగేటట్టు ఉంటే ఈ విధంగా ఉంచుకోండి, లేదంటే ఇంకొంచెం లూజ్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా, మనం మురుకుల మిషన్ తీసుకోవాలి. దాంట్లోకి సన్నగా హోల్స్ ఉన్న బిల్లను వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది కారపూస అనమాట, సన్నగా వస్తుంది. దీనికంటే కూడా సన్నగా కూడా వేసుకోవచ్చు అండి. ఇదైతే మనకు కరెక్ట్గా mixture కి సరిపోతుంది అనమాట. అలా వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. పిండి అనేది దానికి అంటుకోకుండా ఉంటుంది. శనగపిండి కాబట్టి కొంచెం జిగురుగా అంటుకుంటుంది కదా, సో అందుకని ఇలా ఆయిల్ వేసేసుకొని పిండి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట కిందికి. ఇప్పుడు దాంట్లో ఎంత పడుతుందో పిండి అంత మోతాదులో తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. మీరు ఇంకొంచెం లూజుగా చేసుకున్నా పర్వాలేదండి, నేనైతే ఇక్కడ కొంచెం గట్టిగానే చేసుకున్నాను. పిండిని మీరు ఇంకొంచెం లూజ్గా చేసుకున్నా పర్వాలేదు, ఈజీగా వస్తుందన్నమాట. మనకి ఇందులో ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి, మరి నిండుగా వేయొద్దండి. మనం అది మిషన్ పెట్టుకుంటాం కదా పైన, దానికి కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా వేసుకోవాలి పిండిని. మిగతా పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి మిషన్ని ఈ విధంగా పెట్టేసుకున్నాక చూపిస్తాను చూడండి మన కారపూస ఏ విధంగా వస్తుందో. ఇలా మనం పైన ప్రెస్ చేసే కొద్దీ కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కారపూస ఒత్తుకోవాలన్నమాట.
చూడండి, ఇలా కారపూస ఒత్తేసుకుంటే మనకి ఇది తొందరగా వేగిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ఆయిల్ పైన నురగంతా పోయాక అప్పుడు ఇది కొంచెం వేగినాక రెండో వైపుకి తిప్పుకోవాలి. వెంటనే తిప్పొద్దు, చాలా ఫాస్ట్గా వేగిపోతుంది, తొందరగా కాలుతాయి కాబట్టి మనకు పెద్దగా చేసినట్టు కూడా అనిపించదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా కొంచెం కలర్ మారాక తీసేసుకోవాలి. ఇది ఆయిల్ నుంచి తీసేటప్పటికంటే మళ్ళీ తర్వాత కొంచెం లైట్గా కలర్ కూడా మారుతుందండి, కాబట్టి కొంచెం తొందరగానే తీసేసుకోవాలి కారపూసను. ఇది వేగడానికి పెద్దగా టైం పట్టదు కాబట్టి. ఇలానే మిగతా పిండితో నాకైతే 2 వాయిలే వచ్చాయండి మిషన్లోకి, ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే మనకు అర కేజీ పైనే వస్తుందండి mixture అయితే. ఇప్పుడు దీన్ని మొత్తం వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, మనకి ఇక్కడ కారపూస కంప్లీట్గా రెడీ అయిపోయింది కదా. ఇది కూడా చల్లారాలి, పక్కన పెట్టేసుకుందాం. పెట్టుకొని మళ్ళీ అదే బేసన్ తీసుకొని దాంట్లోకి ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేసుకోవాలి, బూందీ. ఇప్పుడు కారపూస రెడీ అయిపోయింది కాబట్టి బూందీ చేసుకోవాలి. దానికోసం కూడా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అలాగే అరకప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అరకప్పు కంటే కూడా కొంచెం తక్కువనే ఉండాలండి బియ్యం పిండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు అనేది మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే ఆయిల్ లాగేస్తుంది, అలా అని తక్కువ వేసుకుంటే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే శనగపప్పుతో మిల్లు పట్టించిన పిండితో చేస్తున్నాను కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుందండి mixture. కాబట్టి మీరు కూడా అలా ట్రై చేయండి. ఇప్పుడు ఇది జల్లించుకున్నాక అంత కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని మనం బూందీకి కొంచెం లూజుగా తడుపుకుంటాం కదా, అలా తడుపుకోవాలన్నమాట. నీళ్ళు ఒకేసారి పోయొద్దండి. చూడండి, బ్యాటర్ ఈ విధంగా ఉండాలి. ఇలా చేతితో కలుపుకున్నాక ఎక్కడైనా చిన్న చిన్న ఉండలు ఉంటాయి కాబట్టి వేసుకునేది బూందీ కదా, ఉండలు అనేది ఉండొద్దు కాబట్టి ఇలా విస్కర్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మనకు బ్యాటర్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం బూందీ వేసుకున్న గరిటె తీసుకొని దాంతో ఇలా ఒకసారి కలిపేసుకొని పైన కోటింగ్ చూస్తే మనకు చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనకు బూందీకి పర్ఫెక్ట్గా ఉందన్నమాట బ్యాటరు. ఇప్పుడు బూందీ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. మళ్ళీ స్టవ్ పైన అదే ఆయిల్ పెట్టేసుకోవాలి, బాగా హీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ బూందీ గరిటెతో వేస్తున్నానండి. మీ దగ్గర చిల్లుల గరిటె ఉన్నా వేసుకోవచ్చు. నేను అది కూడా చేశాను, మన ఛానల్లో వీడియో ఉంది బూందీది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు బూందీ గరిటెతో ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలండి, అసలు తక్కువ హీట్ ఉండొద్దు. ఇలా ఒక గరిటెడు వేసుకోవాలి. మనకు ఆయిల్లో బూందీ మరీ ఎక్కువ వేయొద్దు, ఎంతవరకు ఆయిల్ ఉందో అంతే వేసుకోవాలి. బూందీ ఎక్కువ వేసుకున్నా మనకు పర్ఫెక్ట్గా రౌండ్గా రాదు కాబట్టి ఆయిల్ ఎక్కువ హీట్లో ఉండాలి. అలాగే బూందీ మనకు ఆయిల్లో ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి బూందీని. బూందీ కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా కలర్ మారినాక ఇప్పుడు దీన్ని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది కాబట్టి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేస్తుంది కాబట్టి అలా వేసుకోండి. ఇలానే మిగతా బూందీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెంటనే వేయొద్దండి, ఆయిల్ మళ్ళీ బాగా హీట్ అవ్వాలి.
అంతలోపు మన బూందీ గట్ట ఉంది కదా, దానికి వెనక వైపు ఈ విధంగా మొత్తం నీట్గా తుడిచేసుకొని వేసుకోవాలి. వేసుకున్న ప్రతిసారి కూడా ఇలా తుడుచుకోవాలండి. అలాగే పిండిని కింద నుంచి ఒకసారి బాగా కలుపుకొని వేసుకోవాలి. వేసుకున్న ప్రతిసారి కూడా ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇలా బాగా హీట్ అయ్యాక మళ్ళీ సేమ్ బూందీ అదే ప్రాసెస్లో వేసుకోవడమే. అలా చేస్తేనే మీకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొన్ని కొన్ని టిప్స్తో చేశారంటే ఎవరైనా బూందీ ఈజీగా చేయగలుగుతారండి. చాలామందికి రాదు అంటారు. ఇలా నేను చూపించిన టిప్స్తో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మొత్తం వేసుకున్నాక మనకి ఇప్పుడు బూందీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా, మంచి కలర్ఫుల్గా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక అరకప్పు పల్లీలు వేయించుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పల్లీలు వేసుకుంటున్నాను. అలాగే ఇవి కొంచెం వేగినాక ఆయిల్ నుంచి తీసేసుకోవాలి పల్లీలను. వీటికి ఎక్కువ టైం పట్టదు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే అరకప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు వేసాక ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఆ ఆయిల్కే, ఆ హీట్లో ఉన్న ఆయిల్కే ఇది ఫ్రై అయిపోతుంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు కదా. ఇలా పుట్నాల పప్పు కూడా తీసుకున్నాక ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. దీనికి ఆయిల్ స్టవ్ ఆఫ్ చేసినాకనే వేసుకోవాలండి కరివేపాకు, ఎందుకంటే అది తొందరగా వేగిపోతుంది కాబట్టి. ఇది కొంచెం క్రిస్పీగా అవ్వాలి. అయ్యాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. చూసారు కదా, ఇప్పుడు అన్నీ వేసుకున్నాం. మీరు కావాలంటే ఇక్కడ వెల్లుల్లి వేసుకోవచ్చు, కాజు వేసుకోవచ్చు, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే వెల్లుల్లి లేదని వేయలేదు, ఉంటే మాత్రం వేసుకోండి. అది కొందరు పిల్లలకి నచ్చదు కాబట్టి కూడా వేసుకోరు. ఇప్పుడు ఒక బేసన్ తీసుకొని దాంట్లోకి ముందుగా కారపూస వేసుకోవాలి. కారపూస వేసుకొని దాన్ని ఈ విధంగా చిన్నగా చేసుకోవాలి. మనం కారపూసను బిల్ల బిల్లగా ఉంచుకున్నాం కాబట్టి అలా కాకుండా mixture కదా మనం చేసేది, సో అందుకని ఇలా అంతా చిన్న చిన్నగా చేసేసుకోవాలి. చేయితోనే చేసేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం చేసుకున్నాక నెక్స్ట్ దాంట్లోకి బూందీ వేసేసుకోవాలి. బూందీ కారపూస వేసుకున్నాం కదా, ఇలా రెండు వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లైట్గా ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి పల్లీలు పుట్నాలు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలండి. మీరు కావాలంటే దీంట్లో కొంచెం కారం, ఉప్పు, అలాగే చాట్ మసాలా కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ అందులో వేసాను కాబట్టి ఎక్స్ట్రా ఏం వేయలేదండి, అదే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను అంతే. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకున్నాక నెక్స్ట్ రెండు చేతులతో ఈ విధంగా కలుపుకోవాలి. అప్పుడే మనకు mixture అనేది కంప్లీట్గా కలిసిపోతుంది అంతా. ఇలా బాగా కలుపుకున్నాక చూడండి, కలర్ఫుల్గా యమ్మీగా mixture మనకు దాదాపుగా అర కేజీ పైనే రెడీ అయిపోయింది. చూసారు కదా, 2 కప్పుల శనగపిండి, కప్పున్నర బియ్యం పిండితో ఇంత mixture ఇంట్లోనే ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎలా ఆయిల్ వాడతారో కూడా తెలియదు కదండి. అందుకని పిల్లలకి ఇలానే ఇంట్లో చేసి పెట్టి ఇలా గాజు సీసాలో ఎత్తి పెట్టుకున్నారంటే మనకు నెల రోజులైనా ఉంటుంది, అస్సలు పాడవదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.